వాళ్ళు కొనుక్కోవాలంటే ఏదో సాకులు చెప్పి రేటు తగ్గిస్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కొనుక్కోవటానికి పూర్తిగా డౌన్ చేసేసారు. సన్నకారు రైతుల దగ్గర నుంచి ఏదో రూపాయి అనా ఇచ్చేసి లాగేసుకుందాం అనే విధానాలు వాళ్ళకి తప్పితే వాళ్ళకి న్యాయం చేద్దాం అనే ఆలోచన మాత్రం లేదు. ఎందుకంటే గతంలో చూస్తానే ఉన్నాం, ప్రతి విషయంలో కూడా ఉన్నాడు ఉన్నాడు అయిపోతున్నారు. పాపం పేదోళ్ళు ఎన్నాళ్ళున్నా పేదోళ్ళు కానీ మిగిలిపోతారు. ఓట్లు వాళ్ళకి కావాలి, ఏదో ప్రజల ఓట్లు వాళ్ళ పూర్వీకుల ఆస్తి అయినట్టు ఓట్లు వేయించుకున్నాక ఓటు చేస్తారు, ఓట్లు వేయించుకోగానే మళ్ళీ మారిపోతారు. ఈ విధంగా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు ప్రజలను. అందుకని నేనైతే ఎప్పుడు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నాకు అన్యాయం జరిగినా ఒప్పుకుంటా, ఈ ప్రజలకు అన్యాయం జరిగితే ఈ జేకేఆర్ నిద్రపోడు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పదకొండు కనీసం రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి మీరు కూటమి కట్టుకుని గెలిచి రాజధాని అన్నారు. అప్పటి నుంచి కూడా యూనివర్సిటీ రాజధాని అని, మళ్ళీ తర్వాత నూజివీడు రాజధాని అని, మళ్ళా పొలాలు కొనుక్కొని ఇక్కడ కూలింగ్ ప్రకటించుకొని వేల కోట్లు గడించుకొని లక్షల కోట్లు గడించుకొని ప్రజలను మాత్రం మోసం చేస్తున్నారు. ఇది ప్రజలకు తెలియదు. ఎన్నాళ్ళుండా కూడా మేము ఒక కరుడు కట్టుకుపోయిన విధానంగా వాళ్ళలో బలంగా కొన్ని పార్టీ ముద్రలేసి వాళ్ళ ఓట్లు మా సొంతం, ఎప్పటికైనా వాళ్ళు బానిసలు, మేము దొరలం, వాళ్ళు మాకు తప్పితే ఎవరికి ఓటు వేయలేరు, ఏ పార్టీ రాదు, రాలేరు, రానీయం అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నా ఉన్నారు. కలలు కొన్నాళ్లే ఉంటాయి, ఎప్పుడు ఉండవు. గాలి మేడలు కొన్నాళ్లే ఉంటాయి, ఎల్లకాలం ఉండవు. అందుకని నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఏఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు మేము గతంలో కూడా చెప్పాం, ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తామని చెప్పి. అట్లాగే ప్రతి డ్వాక్రా గ్రూప్ కి ఒక కోటి రూపాయలు లోనుగా, అంటే ఒక వంద గ్రూపులకి వంద కోట్లు పెట్టి ఒక కంపెనీ, అలాగే ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులు కూడా అలాగే కంపెనీలు పెట్టించి అందరినీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళా మతాలందరూ కూడా కంపెనీ ఓనర్లు అవుతారు. ఆ విధంగా పనిచేసుకోవచ్చు అని చెప్తున్నా. ఎందుకంటే ఒక్కొక్క డ్వాక్రా గ్రూప్ కి ఓ పది మంది ఉంటారు, కోటి రూపాయలు. అట్లా ఒక వంద గ్రూపులు వంద పదులు వెయ్యి మంది, ఒక వంద కోట్లు ఇచ్చి ఒక కంపెనీ పెట్టేస్తాం. అప్పుడు ఈ వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తాయి, వచ్చే లాభంలో కూడా బోనస్ వాళ్ళే తీసుకోవచ్చు సంవత్సరానికి ఒకసారి. ఈ విధంగా ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేయొచ్చు, వాళ్ళ ఉద్యోగస్తులు చేయొచ్చు. ఆ విధంగా ఆదుకోవడం జరుగుతూ ఉంటది. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వేస్తే మాకేస్తారు, లేకపోతే అవతల చేస్తారు. ఏది చేసినా కూడా మేమిద్దరమే కదా, ఇంకెవరు వచ్చి ఈడ పరిపాలన చేయబారు, ఏ పార్టీ రాబోయారు, ఎవరు రారు, మేమే ఇక్కడ శాసిస్తాము. వాళ్ళ ఆస్తి.